So four hundred and sixty billion rupees కాదు డాలర్స్ అని రాశాను. ట్వంటీ ట్వంటీ త్రీ లో ఇచ్చిన ఇండియన్ బడ్జెట్, ఇంకా టూ ఇయర్స్ అప్డేట్ కాలేదు నేను నంబర్స్తో. సో ఆ సంవత్సరంలో మొత్తం భారతదేశంలో అన్ని దానికి అవసరం ఉంది అని వాళ్ళు అనౌన్స్ చేసిన బడ్జెట్, అంటే ఇరిగేషన్కి, రోడ్వేస్కి, రైల్వేస్కి, ఇండస్ట్రీస్కి, డిఫెన్స్కి, అగ్రికల్చర్కి, అన్ని దానికి కలిపి ఇండియన్ బడ్జెట్ ఒక సంవత్సరంలో ఇంత డబ్బులు అవసరము అని చెప్తే, అదే సంవత్సరంలో అన్ని రోగాలకి అన్ని మందులకి కాదు, కేవలం ఒక్క రోగానికి అదే సంవత్సరంలో అయిన ఖర్చు. ఏ రోగము? diabetes. ఇంకా ఊహించుకోండి, ఒక్క రోగానికే ఇండియన్ బడ్జెట్ కంటే డబల్ ఖర్చు అవుతుందంటే diabetes అనే రోగాన్ని మేనేజ్ చేసేదానికి ఖర్చు పెట్టిన అమౌంట్ అది. మేనేజ్ అనేదాన్ని ఎందుకు స్ట్రెస్ చేస్తున్నాను? మీరు ఎక్కడ వెళ్ళినా diabetes ని క్యూర్ చేశాము అనే దాన్ని వినరు. అందరూ నమ్మిండేదేంటి? ఒక్కసారి బీపీ కనిపించిందా, గోళీలు వేసుకున్నారా, లైఫ్ లాంగ్ మీరు దీన్ని తీసుకొనే తీసుకోవాలి. షుగర్ వచ్చిందా, ఎన్ని రోజులు టాబ్లెట్ తీసుకోవాలి డాక్టర్ అని అడిగితే లైఫ్ లాంగ్ తీసుకోవాలి. థైరాయిడ్ రిపోర్ట్లో ఎక్కువ అని కనిపించిందా, ఎన్ని రోజులు వాడాలి డాక్టర్? లైఫ్ లాంగ్ మీరు దీన్ని వాడాలి. ఈ రకంగానే అన్నీ ఈ లైఫ్ స్టైల్ డిసీజెస్ని కంట్రోల్లో పెట్టుకుంటున్నాము. సో ఇప్పుడు పరిస్థితుల్ని చూసి దొరికినేటివి ఈ ధాన్యాల్ని తింటుంటే ఆరోగ్యంగా ఉండొచ్చు. దీన్ని ఏమని పిలుస్తాము? siridhanyalu. సో ఈ ఐదు siridhanyalu అంటే ఈ ధాన్యాల్ని వాడుతుంటే రోగం రాదు.